అరెస్టులకు భయపడేది లేదని నారాయణపేట మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి అన్నారు. ముందస్తుగా తనను అరెస్టు చేసి మద్దూర్ పోలీస్ స్టేషన్ కి తీసుకువచ్చారన్నారు. ఏం తప్పు చేశామని ముందస్తు అరెస్టు చేశారని నిలదీశారు. మణుగూరు ప్రభుత్వ స్కూల్లో ఫుడ్ పాయిజన్ గురించి బాధిత పిల్లల తల్లిదండ్రులను అడిగి తెలుసుకుంటామన్నారు. ప్రభుత్వం కక్షతో ముందస్తు అరెస్టు చేసిందన్నారు. కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి రైతుల కోసం పోరాడుతుంటే కేసులు పెట్టారని రామ్మోహన్ రెడ్డి విమర్శించారు. కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
రాజకీయాలకు పెట్టాలంటే, రాజకీయం చేయాలంటే ఇంకా నాలుగేళ్ళు ఉందండి ఎలక్షన్, ఇప్పుడేం తొందర లేదు మాకు. కానీ ఇంకా ఎన్ని రోజులు, ఇంకా ఎన్ని చేస్తాడో, ఎన్ని చేస్తాడో, ఎన్ని తప్పులు చేస్తాడో మన ముఖ్యమంత్రి గారు కానీ, ప్రభుత్వాలు కానీ, అధికారులు కానీ తప్పకుండా మేము దాన్ని ప్రతిదీ ఎండగడతాం, ఏది వదిలిపెట్టాం మేము. ఎందుకంటే మేము ప్రజలతో ఎన్నుకున్న ప్రజాప్రతినిధులం మేమంతా కూడా. ఒకప్పుడు పదేళ్ళు పాలించినాం కాదు, నేను దాదాపు పదిహేడు ఏళ్ళు పాలించిన, నేను ఒక ఎమ్మెల్యేగా మూడు సార్లు గెలిచిన. ఇక్కడ సామాన్యంగా అందరూ అంటారు రామ్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు ఈరోజు ఈ గ్రామానికి అని పెట్టుకుంటారు వాట్సాప్లలో. గంతే పెట్టిండ్రు గాదానికి ఓ ఏమో అయిపోతుంది, ధర్నా చేస్తారు, రస్తారోకో చేస్తారు అనుకోవడం చాలా తప్పు. ఇది మాకు కూడా అన్నీ తెలుసండి, ఏది చేస్తే నష్టం అవుతుంది, ఏది చేస్తే లాభం అవుతుంది మేము చిన్నప్పుడు చూసినామే ఇవన్నీ కూడా. అట్లనే ఉన్నాం కానీ ఒక నష్టం చేసే దాంట్లో లేము. దయచేసి ఇది గ్రహించాలి ముఖ్యమంత్రి గారు. దీన్ని ముఖ్యంగా ముందస్తుగా ఇట్లాంటివి కాదు, ముందస్తుగా మీరు చేస్తున్న కార్యక్రమాలు పిల్లల బతుకులతో ఏదైతుందో దాంట్లో మీ ముందస్తు చూపించండి, అప్పుడే దాన్ని అందరు హర్షిస్తారు.